Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులకు సంబంధించిన D A బకాయిల గురించి సజ్జల కీలక ప్రెస్ మీట్ అదేంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని అనుకోవచ్చా అని విలేకరుల సమావేశంలో సజ్జల్ని అడిగితే ఆయన ఇలా సమాధానం అయితే చెప్పడం జరిగింది. మాది ఉద్యోగులతో స్నేహపూర్వక సంబంధాలు నడిపే ప్రభుత్వం. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న కరువు భత్యం బకాయిలను కూడా దశల వారీగా చెల్లింపులు జరుపుతామని ఉద్యోగులకు హామీ ఇచ్చాం. వారంతా కుటుంబ సభ్యుల్లా భావిస్తాం. ఆర్థిక ఒడిదుడుకుల కారణంగా చెల్లింపుల్లో ఒకంత ఆలస్యం జరిగిందని, గతంలో చంద్రబాబు ఏ రకంగా ఉద్యోగుల పట్ల అమర్యాదకరంగా ప్రవర్తించారో గుర్తించాలి. మరోసారి అధికారం మాదే, మేము అమలు చేసిన సంక్షేమ పథకాలు కొనసాగిస్తాం. అభివృద్ధికి తగిన యాక్షన్ ప్లాన్ నిర్దేశించుకుంటున్నాం. ఇదే ప్రతి ఇంట ప్రచారం చేసి మంచి జరిగితేనే ఓటేయాలని ముఖ్యమంత్రి జగన్ అభ్యర్థిస్తున్నారు. ప్రజలు కూడా అందుకు సానుకూలంగా స్పందిస్తున్నారు. మాకు సామాన్యులే స్టార్ క్యాంపెయినర్లుగా వ్యవహరిస్తున్నారని ఈ సందర్భంగా అయితే సజ్జల రామకృష్ణారెడ్డి పెండింగ్ బకాయి ఉద్యోగులకు సంబంధించినటువంటి పెండింగ్ బకాయిల గురించి అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Okay, thank you thank you for watching my videos.